ఉన్నతుడైనటువంటి సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రియా దేవుని బిడలైన ఆత్మ సంబంధులైన మీ అందరికీ ప్రతి దినము అనుదినము కూడా ఈ ఆత్మీయ వాక్కులను వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరూ అనుదినము దేవునిలో బలపడుతున్నారని నమ్ముతున్నాను. దేవునిలో బలపడుతున్నట్లు ప్రతి ఒక్కరు ఇంకా ఈ యొక్క మాటలను అనేక మందికి తెలియచేయండి, అనేక మందికి షేర్ చేయడం ప్రయత్నం చేయండి. ఈరోజు కూడా దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈరోజు దేవుని అనుదిన వాక్యం నిమిత్తం పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ప్రభువైన యేసుక్రీస్తు మనకి చెప్తున్నటువంటి ఒక విషయం ఏంటంటే జాగ్రత్త పడుడి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విషయంలో మనం జాగ్రత్త పడాలి అని అంటే మనుషులకు కనబడవలనని వారి ఎదుట నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడాలంట. ఎందుకు జాగ్రత్త పడాలి? మనం ఏ నీతి కార్యం చేసినా, ఏ మంచి కార్యం చేసినా, ఏ అనేక మందికి ఉపయోగకరమైన మనం ఏ పని చేసినా, ఏ మంచి మేలుకరమైన కార్యం మనం చేసినా మనం చాలా జాగ్రత్తగా ఉండాలంట. ఎక్కడ? మనుషుల ఎదుట, మనుషుల ముందు. మనుషుల ముందు మనం కనబడాలని ఏ నీతి కార్యం చేయకూడదంట, ఏ మంచి కార్యం చేయకూడదంట. ఎందుకు చేయకుండా, అలా చేయకుండా జాగ్రత్త పడండి అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలం పొందరు. మనం గనక ఒక మంచి కార్యం, నీతి కార్యం పది మందికి ఉపయోగపడేది మనం చేసినప్పుడు దాన్ని మనుషులు కనబడవాలని అస్సలు చేయకూడదంట. ఒకవేళ అలా చేస్తే పరలోకమందున్న దేవుడు ఎట్టి పరిస్థితులు మనకు ప్రతిఫలం ఇవ్వడు. అంటే మనం చేసింది వృధా, మనం చేసిన దాని ప్రయోజనం లేకుండా పోతుంది. కానీ నువ్వు చేసిన దానికి దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు నిన్ను దీవించాలంటే నువ్వు ఖచ్చితంగా మనుషులు కనబడకుండా చేయాలంట. దేవుని కొరకు నువ్వు ఏది చేయాలనుకున్నా, దేవుని సన్నిధి కొరకు నువ్వేది చేయాలనుకున్నా, పరిచర్య కొరకు నువ్వేది చేయాలనుకున్నా, నువ్వు ఎలా చేయాలంటే మనుషులకు కనబడకుండా చేయాలి. అంటే రహస్యమందు నీ తండ్రికి మాత్రమే తెలియాలి. అలా చేయాలంటే నువ్వు దేవుని కొరకు ఏది చేసినా, అలా చేసినప్పుడే పరలోకమందు తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. కానీ చాలామంది రోజు ఎలా ఉన్నారు, చాలామంది క్రైస్తవులు ఎలా ఉన్నారు, దేవుని బిడ్డలు ఎలా ఉన్నారంటే, మనం ఏది దేవుని కోసం చేసినా, పరిచర్య కోసం చేసినా, మందిరం కొరకు చేసినా, దేవుని పని కొరకు మనం చేసినా, మన విధానం ఏంటంటే అందరికీ తెలియాలి.
అందరికీ తెలియాలి మనం ఈ పలానా పని చేసామని. లేదా దేవుని మందిరానికి ఒక ఫ్యాన్ ఇచ్చామనుకోండి, సంఘం అంతటికి తెలియాలి. ఆ ఫ్యాన్కి మూడు రెక్కలు ఉంటే మూడు రెక్కల మీద మన ఇంటి పేరు ఉండాలి. మన కుటుంబంలో ఉన్న అందరి పేర్లు ఒక్కొక్క రెక్క మీద కనబడాలి. అందరి పేర్లు ఉండాలి, ఫ్యాన్ కనపడదు, మన పేర్లే కనపడుతూ ఉంటాయి. ఇలాగ ఒక దేవుని సన్నిధికి ఒక ఫ్యాన్ ఇచ్చినా, లేకపోతే ఒక కొంత డబ్బు ఇచ్చినా, దేవుని సన్నిధి కొరకు కానీ మందిరం కానీ పరిచర్య కొరకు మనం ఎంత సహకరించినా, దాన్ని ఖచ్చితంగా పలానా వస్తువు ఇచ్చినా, దేవుని మందిరానికి ఒక సౌండ్ సిస్టమ్ ఇచ్చినా, లేదా దేవుని మందిరం కోసం ఒక పనికి వచ్చేటువంటి పనిని మనం చేసినా, అది ఎలా చేయాలంటే మనుషులు కనపడాలని అస్సలు చేయకూడదంట. నేను చెప్పట్లేదు, దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా చేస్తే అసలు ప్రతిఫలం మనకు రాదు. కానీ మనుషులు అందరూ ఇప్పుడు అదే చేస్తున్నారండి. నేను చేసింది తెలియాలి అందరికీ, నా పేరు వినబడాలి, నేను ఏది ఇచ్చినా అది అందరికీ తెలియాలి, మైక్లో చెప్పాలి. మైక్లో కూడా చెప్పకపోతే కోట్లాడేవారు సంఘంలో చాలామంది ఉన్నారు, సేవకుడి మీద అరిచేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మా పేరు ఎందుకు చెప్పాలా, మేము పలానా పని చేసాం కదా, పలానా వస్తువు ఇచ్చాం కదా, పలానాది మేము సహకరించాం కదా, మా కోసం ఎందుకు చెప్పలా అనేటువంటి ఈరోజు చాలామంది ఉన్నారండి. వీళ్ళందరూ కూడా సరైన ఆత్మీయ జీవితం లేని వాళ్ళని వాక్యం సెలవిస్తుంది. సరిగ్గా వాక్యం తెలియని వాళ్ళే ఇలా కోరుకుంటారండి. నిజంగా వాక్యం తెలిసిన వాళ్ళైతే దేవుని కొరకు ఏది చేసినా అది ఎవ్వరికి తెలియకూడదు, నా తండ్రికి మాత్రమే తెలియాలనుకుంటే చేస్తారు. అలా చేసిన వాళ్ళకి నిజంగా పరలోకమున్న దేవుడు ప్రతిఫలం ఇస్తాడండి. కానీ పేరు ఆశించి, ప్రఖ్యాతలు ఆశించి, ఘనతలు ఆశించి, సంఘంలో పేరుకు ఉండాలి, మా గొప్పలు కావాలి, మా పేరు వినబడాలి, అందరికి మేము తెలియాలి, మేము చేసినట్టుగా అందరికి మమ్మల్ని గుర్తించాలి అని గనక నువ్వు చేస్తే, ఇలా నువ్వు చేసే ఏ మంచి కార్యమైనా, ఏ మేలుకరమైన కార్యమైనా, ఉపయోగకరమైన నీతి కార్యమైనా నీకు దేవుని యొద్దుండి ప్రతిఫలము రాదు అని విషయాన్ని తెలుసుకో. ఎందుకంటే నీ కుడి చేతితో ఇచ్చినది ఎడమ చేతికి తెలియకూడదు అన్నాడు దేవుడు. ఏదైనా అది దేవునికి నువ్వు కానుకిస్తున్నావా, లేదా దశమభాగమే ఇస్తున్నావా, లేదా దేవుని కొరకు నువ్వు ఏదైనా నువ్వు ఇవ్వగలుగుతున్నావా? నువ్వు ఎంతైనా ఇస్తున్నావు, నువ్వు ఎంత ఇచ్చినా దేవుని కొరకు నీ తండ్రికి దేవునికి మాత్రమే తెలియాలి, ఎవ్వరికి తెలియకూడదు. మనుషులు కనబడకుండా చెయ్యి ఇలాంటివి నువ్వు చేసినప్పుడు. లేకపోతే చేయడం మానే, ఎందుకు చేసినా నిష్ప్రయోజనం అయిపోద్ది, ఉపయోగం లేకుండా మారిపోద్ది. ఈరోజు ఇలాంటి వాళ్ళు మీలో చాలామంది ఉన్నారు. పేరు ఆశించి చేసేవాళ్ళు, ఘనతను ఆశించి చేసేవాళ్ళు, గొప్పలు ఆశించి చేసేవాళ్ళు, ప్రఖ్యాతుల కోసం చేసేవాళ్ళు, వారి సంఘములో పొగడబడాలి అని చేసేవారు, దానికోసమే ప్రత్యేకంగా చేసేవాళ్ళు ఉన్నారు. దయచేసి నువ్వు అలా చేసే క్రైస్తవుడు అయితే చేయడం ఆపే. అలాగ నువ్వు చేసే కంటే నువ్వు చేయకపోవడమే మంచిది ఇంకా. ఎందుకంటే నీకు ఎలాంటి ఫలితం, దేవుని యొద్ద నుండి అయితే నీకు రానే రాదు. మనిషి దగ్గర నుండి మెప్పు వస్తుంది ఏమో, మనిషి దగ్గర నుండి మెప్పు ఎప్పుడైతే వచ్చిందో దేవుని యొద్ద నుండి మనకు ఆశీర్వాదం రాదు, అది ఆగిపోతుంది అనే విషయాన్ని మనం గ్రహించాలి, మనం తెలుసుకోవాలి. కనుక దేవుని సన్నిధిలో సంపూర్ణంగా మనం దేవుని సన్నిధిలో నువ్వేది చేసినా, నువ్వెంత దేవుడికి ఇచ్చినా, ఎంతగా సహకరించిన పరిచర్యకు, సేవకుడికి, సంఘానికి, మందిరం కొరకు ఏమి చేసినా ఒకటి గుర్తుపెట్టుకో, మనుషులకు కనబడాలని మాత్రం ఎన్నడూ ఎప్పుడు దయచేసి చేయొద్దు. అనవసరంగా పరలోకపు తండ్రి ఇచ్చే ఆశీర్వాదాన్ని కోల్పోతావు, దీవెనను కోల్పోతావు. అలాగున్నటువంటి రోజు చాలామంది ఉన్నారండి. కనుక దయచేసి నిజమైన ఆత్మీయుడు అయితే, నిజమైన క్రైస్తవ కుటుంబం అయితే దేవుని వాక్యాన్ని గ్రహించు, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకో. దేవుడు ఖచ్చితంగా తన కృప సమృద్ధిగా మన ఎడల కృమ్మరించి మనల్ని నడిపిస్తాడు, మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక దయచేసి నువ్వు మంచి కార్యం చేస్తున్నావా, దేవుని కొరకు పరిచర్య కొరకు ప్రయాసపడుతున్నావా, కష్టపడుతున్నావా, వే డబ్బులు వెచ్చిస్తున్నావా, నువ్వంటూ అనేక రకాలుగా సహకరిస్తున్నావా, దయచేసి మనుషులకు తెలియకుండా చేయి. మనుషులకు మాత్రం తెలియాలని, మనుషులు కనబడాలని దయచేసి చేయకుండా ఉంటే నీకు మేలు, నీకు దీవెన. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు యేసయ్య. ఈరోజు మేము జాగ్రత్త పడాలి అని వాక్యం సెలవిస్తుంది. ఏ విషయంలో? నీతి కార్యం చేసే విషయంలో మనుషులు కనబడవలనని మేము చేయకుండా జాగ్రత్త పడాలి ప్రభు. ఎందుకంటే నీ యొద్ద నుండి మాకు ఆశీర్వాదం రాదు, నీ యొద్ద నుండి మాకు దీవెన రాదు. నీవే మమ్మల్ని ఆశీర్వదించినప్పుడు, నీవే మమ్మల్ని దీవించినప్పుడు ఈ లోకంలో ఉన్న దీవెన ఆశీర్వాదం వ్యర్థం ప్రభు. కనుక ఒకవేళ మాకు తెలియక ఇన్ని దినాలు పేరు ఆశించి, ఘనతను ఆశించి, గౌరవాన్ని ఆశించి ఒకవేళ సంఘంలో మేము కార్యక్రమాలు చేసామేమో, నీ మందిరం కోసం మేము పనిచేసామేమో, లేదా నీ పరిచర్య కోసం మేము ఆ రీతిగా సహకరించి దేవుని కొరకు అనేకమైన ఇచ్చి మేము పేర్లు ఆశించి మిమ్మల్ని క్షమించండి ప్రభు. ఈరోజునైనా ప్రతి ఒక్కరిని అలా ఎవరైతే చేశారో నిజంగా ఈరోజు ఈ మాటలు విని నిజంగా నేను చేసింది తప్పు అని ఎవరైతే తెలుసుకున్నారో ప్రభు, వారిని క్షమించి ఈ రోజు నుంచి అయినా నీ కొరకు వారు ఏది చేసినా మనుషులు కనబడాలని కాకుండా పరలోకమందు రాసిన నువ్వు మాత్రమే చూడాలని వారు కా దేవుని కొరకు కార్యాలు చేసి నీ నుండి ప్రతిఫలం పొందుకునే కృపను ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు మన కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.